Hyderabad పరిధిలోని Gajularamaram సర్కిల్లో మున్సిపల్ శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న కిషన్ తన కింద పనిచేసే ఓ పారిశుద్ధ్య కార్మికురాలిపై కన్నేశాడు. తాను చెప్పినట్లు వినాలని ఆమెను బెదిరించాడు. అంతేకాదు, విధి నిర్వహణలో ఇబ్బందులు పెట్టాడు. అధికారి వేధింపులు భరించలేక నరకయాతన అనుభవిస్తున్న ఆ కార్మికురాలు అతని చెరలో పడక తప్పలేదు. ఓ రోజు పనికి వచ్చిన ఆమెను ఓ గదిలోకి తీసుకెళ్లి లైంగికంగా వేధించాడు. అంతటితో ఆగకుండా ఈ తతంగమంతా తన ఫోన్లో రికార్డు చేసి అవి మళ్ళీ మళ్ళీ చూస్తూ నేత్రానందం పొందేవాడు కీచక కిషన్. ఈ క్రమంలో కిషన్ లైంగిక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తోటి కార్మికుల ఫోన్లో కూడా వీడియోలు ప్రత్యక్షమయ్యాయి. అవన్నీ చూసిన కార్మికులు ఏంటిది సార్ అని ప్రశ్నించారు. ఎవరికీ చెప్పొద్దంటూ ఒక్కొక్క కార్మికుడికి 10,000 రూపాయల చొప్పున దాదాపు 14 మందికి ఇచ్చి వారు నోరు మూయించాడు కామాంధుడు కిషన్. కూకట్పల్లి మహిళా ఐఏఎస్ జోనల్ కమిషనర్ ఉన్న చోట ఈ దారుణం జరిగింది. ఆమె పరిధిలో పనిచేస్తున్న ఓ మహిళా పారిశుద్ధ్య కార్మికురాలిపై ఇంత దారుణం జరుగుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం విడ్డూరంగా ఉందని మహిళా కార్మికులు అంటున్నారు. ఈ లైంగిక వీడియోలు సోషల్ మీడియాలో చూసిన చాలామంది జిహెచ్ఎంసీ ఉన్నతాధికారులు కూడా కామాంధుడిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ప్రశ్నార్థకంగా మారింది.
మా దగ్గర విధులు నిర్వహిస్తున్నటువంటి జి కిషన్ అనే ఎస్ఎఫ్ఏ ఇట్లా లైంగికంగా ఒక వాళ్ళ గ్రూప్లో పనిచేస్తున్న వర్కర్ని వేధిస్తున్నట్టు మీడియాలో చూడడం జరిగింది. ఈ విషయం మాకు ఒక 1 వీక్ బ్యాక్ మాకు తెలియడం జరిగింది. తెలిస్తే అతన్ని ఆపేయడం జరిగింది. ఆపేసి ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ చేశాక ఆ విషయాలు ఇంక ఎంక్వైరీలో ఉన్నాయి. దాన్ని బట్టి ఎంక్వైరీలో తేలిన దాన్ని బట్టి ఆయన మీద చర్యలు తీసుకొని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కాబట్టి పైన మా రిపోర్ట్ సబ్మిట్ చేసి ఏం చేస్తారనేది, టర్మినేషన్ చేస్తారా, విధుల్లోంచి తీసేస్తారా అనేది దాని మీద చూడాల్సి ఉంది.